నీకెందుకు చేపలు కొనాలనిపించింది?
నీకు పెట్టాలనిపించింది. సూర్యం దగ్గర పులుసు తిన్నావు కదా, మొదలు చేసేస్తావు. వచ్చింది మొదలు ఇంక వీడియోలకే నీకు రావటం అంతకన్నా ఎందుకు అది యాక్టింగ్
అసలు కరెక్ట్ టైం నువ్వు కడిగేటప్పుడు ఎప్పుడు మిస్ అయిపోతున్నా నేను.
అంత కరెక్ట్గా వచ్చేసావు కదా.
దేవుడు ఈ రోజు చూడు నాకు టైం ఇచ్చిండు, అరే ఇప్పుడు దొరికింది చూడరా అని. అస్సలు కడిగేటప్పుడు కనీసం నన్ను పిలువు కనకం అని చెప్తే అసలు పిలవదండి.
ముడ్డు కడుక్కుంటేప్పుడు కూడా పిలుస్తాను రా, అప్పుడు తీసుకుంది కానీ వీడియో.
కనకం చేపలు కడిగేటప్పుడు అట్లాంటి మాటలు మాట్లాడదు.
మరి మాట్లాడు మరి అంతే, లేకపోతే కడిగేటప్పుడు వస్తావా అంటే నేను అలా ఉంటాను, ఇలా ఉంటాను, ఇలా ఉంటాను, అమ్మ పైకి సరిగ్గా వేసుకుని అలాంటప్పుడు నువ్వు తీసేస్తావా వీడియో?
గిన్నె గిన్నె డొల్లిద్ది కొంచెం. ఎవరైనా ఇగో ఇట్లానే కడిగేది చేపలు.
మరి ఇంకెందుకు చేపలు కట్టలు కూడా చూపించాలా?
ఏదో ఓ పెద్ద పెద్ద పీసులు తెచ్చినావు అసలు, ఎక్కడ కొనుక్కొచ్చినావు?
ఎంత అనుకుంటున్నావు ఇది? ఎంత? రెండు వందలు పెట్టి తెచ్చాను,
ఓ అబ్బో చాలా పెద్ద పీసులు వచ్చినాయిగా.
ఎక్కువ ఉన్నది ఇచ్చి అమ్మా అన్న. అదే మొత్తం ఎన్నిసార్లు ఫోన్ చేసినా నాటకం పడేస్తున్నాడు.
లేదు లే
తింటాం పడుకుంటా, తింటాం పడుకుంటా, ఈ రెండే విద్యలు.
కాదు, లేచిన వర్షాన్ని చూసేలోపు మళ్ళీ మంపెక్కింది.
వర్షం తగ్గిందనే నేను ఫోన్ చేశాను.
ఫోను వైబ్రేషన్లో ఉంది.
ఉంటుంది, ఎందుకుండదు, నీకు డిస్టర్బ్ అవ్వకుండా పెడతావు, నువ్వు తెలియకూడవా?
నేను కాదు కాదు ఫోను నేను జోబులో పెట్టుకొని పడుకుంటగా అది వైబ్రేషన్లో ఉంది.
ఆ ముడ్డంతా లాగేస్తుంది, మరి జేబులో పెట్టి పడుకోకు. నైట్ ఎప్పుడు కూడా సెల్లు మనకి పది అడుగుల దూరంలో ఉంచాలంట.
కొంచెం ఉప్పేసి కడుగు
ఉప్పు పసుపు అన్నీ అయినాయి. నువ్వు యాక్టింగ్ చేయకు, నాకు అక్కడే వండుతుంది
కనకం. కానీ పీసులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కనకం.
నీ ఒకటే లెక్కగా నేను ఎవరెవరికో భోజనం చెప్పాలనుకున్నానో నీకు ఒక పీసే.
ఎవరెవరికో భోజనం చెప్తావా
నీ సొమ్మేం కాదు కదా నువ్వు అని అనుకో, నా సొమ్ము.
కనకం? ఇది అసలు న్యాయం అనేది కాదు కనకం.
నిన్న ఐదు వందలు వేసాను నేను, శుభ్రంగా తినండి అని. నేను వెళ్తూ తెచ్చుకున్నాను రెండు వందలు. మూడు పూటలు తింటాను ఇవి. నీకు ఒక ముక్కే అర్థమవుతుందా? ఫ్రైయో ముక్క, పులుసో ముక్క,
అయ్యో ఇదేంది నల్లగా ఉంది?
అదే మరి యాక్షన్ అంటే.
ముళ్ళులు ఉన్నాయా దీంట్లో? ముళ్ళులు లేవా?
పెట్టి నాటకం చేయకున్నాడు.
ముళ్ళులు ఉన్నాయా అని అడుగుతున్నా.
ఉంటాయి ముళ్ళులు ఉంటాయి, ఒక్కటే ఉంటాయి, లెక్కగానే ఉంటాయి. పెద్ద చేప కనిపించట్లేదా?
ఒకటే ఉంటదిగా.
ఎంత మొక్క ఉందో మానే, నువ్వు తినకపోతే నష్టం ఏమీ లేదు.
ముళ్ళులు ఎక్కువ ఉంటే నేను తినను చూడు చదువుతున్నా.
నష్టం ఏమైనా వచ్చేస్తుంది అనుకుంటాను, నువ్వు తినకపోతే నష్టం ఏమీ లేదు
నేను తినకపోతే నష్టం ఏం లేదుగా. తిన్నా అయినా అని చెప్పు, అప్పుడు చూద్దాను ఈ పని.
అన్నప్పుడు చెప్పు, అన్నప్పుడు చెప్పు. చూసావా, ఇలా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలి.
ఓకే, ఇక్కడ ఏదో ఉంది పచ్చగా,
అవి అంతే, అవి అలాగే ఉంటాయి.
అది తీయి, తీసి పడేయి.
ఏ పాడేవి మానే, నాకు తినాలని చెప్పు.
నాకు తినాల నాకు తినాలనిపిదు అట్ట చూస్తే. గిన్నెలు తెచ్చానా లోపలికి?
వద్దు, అలా ఉంచు.
ఎందుకు?
చిరాగ్గా ఉన్నది నేను పెడితే గిన్నెలు తెచ్చేనా ఏదో
నేను గొడుగు నీ కోసం గొడుగు వేసుకొని వచ్చినా కనకం.
మరి మానే. గొడుగు ఎందుకు వచ్చావు పొద్దునుంచి మనకి ఇప్పుడు ఎందుకు? నేను రమత్ నగర్ నడిచి వెళ్ళాను.
అసలు ఫోన్ ఇవాళ లిఫ్ట్ చేయకూడదు అనుకున్నాం.
అవును, నువ్వు ఆ దోశ వేస్తా అన్నావు, అది తినేసి పోయేవాళ్ళం కదా
ఎక్కడికి?
అక్కడికి.
ఏ నువ్వు ఎప్పుడు చూస్తావు వస్తావని అన్నావు. పెట్టు ఇక్కడ పది రూపాయలు రెండు ఇచ్చాడా?
ఐదు రూపాయలు అంట ఒకటి.
వెళ్ళు, అదే పది రూపాయలు అల్లం
సరిపోవా? అల్లం దొరకలేదు, పేస్ట్ తెచ్చానా?
తెచ్చు
అల్లం పేస్ట్ తీసుకొస్తా.
తెచ్చు. ఈ లోపల నేను స్టవ్ మీద అటు దోసేసాను.
ఎక్కి మరి స్టవ్ మీద ఎందో పెట్టింది ఆయన ఆడ. ఇదా వండుదు
ఏంటి ఇప్పుడు నీకు వేగిద్దా పెసరట్ అయిద్దా?
వండు. పెసరట్టు
యాక్షన్ చేయకు, టీవీ రేడియో సెల్ పట్టేసిన
మంకీ క్యాప్ బాగుందా?
చాలా బాగుంది, చూసాంలే నీ అందం. వెళ్ళు, నీ అందం రోజు చూడటమే కదా మన పని ఉంటుంది ఇంకా నీకు.
కనకం, వర్షం ఎట్ట పడుతుందో తెలుసా? నేను కాబట్టి అంత వర్షంలో పడి వచ్చిన.
మరి నీకు ఒక్కడికే పడుతుంది.
అసలు రోడ్డు రోడ్ల మీద
ఓకే, నేను రమత్ నగర్ వెళ్ళాను, ఆలోచించు మరి నడిచి.
అసలు రోడ్ల మీద ఎవరు లేరు తెలుసా? ఉన్నారా మనుషులు?
నేను జనాలు పిశాసులు పూలు కొనుక్కున్నాను, బాగానే ఐదు వందలు ఖర్చు అయింది ఇవాళ.
మళ్ళీ పూలు కొన్నావా?
నిన్ను ఇచ్చిన ఐదు వందలు ఖర్చు చేసాను.
ఏంది కనకం నువ్వు, కొంచెం జాగ్రత్త పడు, రేపటి రోజు ఏంది.
నువ్వు నాటకం ఆడకు, రేపు రోజు నేను చస్తే ఎవడేసి పెట్టుకుంటాడు మళ్ళీ పూలు, అందుకే ఇవాళ పెట్టుకుంటా. వెళ్ళు వెళ్ళు, యాభై రూపాయల పూలు.
బాగున్నాయి.
ఒక పది రూపాయలు ఆడు, రేపు చేపలు పెడతానండి పెట్టండి, మంచి కొరమైన ఇస్తాను అన్నాడు ఆడే మొన్న నన్ను.
ఎవరు మళ్ళీ రేపు రేపు కొరమీనా?
రేపు రేపు కదండి వచ్చే వారం
కొరమీను కోసుకుంటా ఇయ్యాలా?
అయితే రేపు వద్దండి ఎల్లుండి రండి అన్నాడు. సరే మీకు మంచి కొరమైన ఇస్తాను అన్నాడు. అలాగే నువ్వు మీరు ఆ వాళ్ళ పాదం పెట్టారండి, నా ఎన్ని టట్టక అయిపోయినాయి అన్నాడు. అలాగే రేపు రండి మీరు ఎల్లుండ రండి అన్నాడు. ఓకేనమ్మా అన్నాను. మరి ఎల్లుండి ఇక్కడే ఉంటాము వెళ్తాము మరి.
నాకు ఒరిస్సా వాళ్ళు ఫోన్ చేసిండ్రు,
ఎందుకు రమ్మనా?
రండి ఇక్కడ అసలు లొకేషన్లో అడవులు మామూలుగా ఉండవు, అసలు మీరు వస్తే వదిలిపెట్టరు, మీకు నేను వీడియో కాల్ చేసి చూపిస్తా అని నిన్న ఇద్దరు మాట్లాడారు నాతో. ఒకళ్ళేమో పలాస దగ్గర, ఒకళ్ళేమో
టికెట్లు ఏమై మరి ఊరికే అంటాం కాదు.
ఒరిస్సా. రమ్మన్నారు, మొత్తం మేము చూసుకుంటాం అన్నారు. అసలు భలే ఉన్నాయి లొకేషన్ రండి అంటే సరే అని చెప్పిన.
ఒరిస్సా కూడా బాగుంటుంది.
పోదామా మరి ఒరిస్సాకి?
నేను ఎక్కడికైనా రెడీ. అల్లం పేస్ట్ ఈ షాప్లో ఉంటుందా?
ఉంటుంది, ఎందుకు ఉండదు. నేను అల్లం పేస్టే తీసుకుందాం అనుకున్నా, ఈ లోపు నాకు నువ్వు ఫోన్లో ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు నువ్వు.
అంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. నేను నేను బయట ఉన్నాను.
ఇంకా నువ్వు అల్లమే కావాలంటావేమోనని చెప్పి అసలు అడుగుదాం ఆగని చెప్పి ఇంట్లోకి వచ్చిన. అది మ్యాటర్.
వెళ్ళు, ఈ లోపల నేను వేస్తాను.
ఎక్కడికి వెళ్ళేది? వెళ్తాను నాకు రాదు, దోశ.
మింగేసేకి వెళ్తావా? అంతే కూర్చో కూర్చో.
నువ్వు ఇంకా వండడానికి టైం ఉందిగా.
ఇప్పుడు ఎక్కడ ఉంటే ఒంటి గంటకి మింగటం.
ఇదేంది రోజు రోజుకో క్లాత్ మారుస్తున్నావు ఇక్కడ?
దలసి ఇదైతే చిటికుని బొగ్గుమంటుందని పలస చేస్తా ఐడియా చెప్పిన.
లేదు అది బాగుంది కనకం, కలర్ఫుల్గా.
అది బాగున్న పలస, ఇది వేడికి పగ్గుమంటది.
ఏం బగ్గు మనదు, అది ఎంత దూరం ఉంది, పొయ్యి ఎంత దూరం ఉంది, అదే బాగుంది, లుకింగ్ ఉంది, స్టైల్గా ఉంది.
నాకు ఒళ్ళు మండిపోతుంది, నువ్వేం మాట్లాడుకో.
వీడియోలో కూడా వీడియోలో కూడా అందంగా కనిపిస్తుంది.
ఓ అలాగే,
నీ వంట రూమ్ భలే ఉంది తెలుసా. ఇది కనకం కనకం వంట రూమ్ అండి ఇదంతా.
చాలా బాగుంది. చేసి నువ్వు నాకు చెడదొబ్బుదా ఉండకు.
నేను నిన్నెందుకు చెడదొబ్బుతా కనకం?
నువ్వు కూర్చో అక్కడ, నువ్వు కూర్చో. ఎందుకు నా ముడ్డు పక్కనే ఉంటావు?
ఈ ఎందుకు కనకం కూర్చో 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 అంటావు?
మరి నా ముడ్డు పక్కనే చేస్తే నేను నాది ఎలా పడుతుందో ఆలోచించు. అదిగో
కనకం నువ్వు అందంగానే కనిపిస్తున్నావు కనకం. కనకం అండి దోశ వేస్తుందండి, పెసరట్టు అండి.
దోశ కాదు పెసరట్టు.
అదే మరి పెసరట్టు. లైట్ ఏమో దీనికి ఏంది లైట్ రావట్లేదు.
నువ్వు ఎప్పుడు లైట్ తెమ్మని ఎన్ని ఎన్నేళ్ళ నుంచి అంటున్నావు నువ్వు లైట్ అని?
కాదు దీనికి దీనికి లైట్ పడట్లేదు ఎందుకు అసలు
చెప్పు. ఏంటి లైట్ వస్తలేదు?
ఫోన్కి?
ఏమో నన్ను అడుగుతాడు, నీ సెల్ల నా సెల్లది.
దా దా వేడెక్కింది ఇది, ప్లేట్ కాలిపోతుంది. లైట్ దేంట్లో మనం చేస్తా, లైట్ లేకపోతే అసలు నువ్వు కనిపించట్లా నా కళ్ళకి.
ముప్పై ఏళ్ళు ముడ్డు కిందకి వచ్చేసినాయి కదా, మరి అంతే కనిపించవు.
కళ్ళజోడు తీసి నువ్వు ఈరోజు పెసరట్టేయాలని నా కోరిక.
నేను కళ్ళజోడు తీస్తే నీకేం మైరా కూర్చొని చెప్పు. నా కళ్ళజోడు ఉంటే నీకు కట్టేసానా లేదా?
నువ్వు కళ్ళజోడు తీసేస్తే తినాలని ఉంది నాకు పెసరట్టు.
నువ్వు చెప్పిందల్లా చేసేయడానికి ఇక్కడ ఎవరు లేరు.
నువ్వు మా కనకం కనకం.
అబ్బో వద్దులే, పొద్దున అంతగా పదిసార్లు చేసిన ఫోన్ ఎత్తావు కదా బాగానే. ఒకవేళ ఏమన్నా అయినా అంతే కదా.
కనకం నేను ఎందుకు ఫోన్ ఎత్తాను కనకం?
మరే ఎన్నిసార్లు చేసాను చూడు.
లేదు ఎత్తుతా, కొంచెం ఇక వైబ్రేషన్లో పడ్డది అంతే పడుకున్నా. ఫుల్ నిద్రలో, వర్షం పడుతుంది బయట, పడుకున్నా. నువ్వు
అయ్యో ఏమో ఎందుకు చేస్తుందో, పోనీ మాట్లాడదామని ఉండాలి కదా.
అంత పొద్దున్నే నువ్వు నువ్వు అంత పొద్దున్నే భలే లేస్తావు కనకం అసలు.
మరే పొద్దున నీ నీకు చేసినోడు ఎంత టైం అయింది చూడు, ఎనిమిది.
ఎనిమిదైంది అప్పటికి. నేను లేచినా నువ్వు ఫోన్ చేసినప్పుడు లేచి మళ్ళా మంపు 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 ఉంది. బయట చూస్తే
మబ్బున్న అలాగే పడుకుంటావు, మబ్బు లేకపోయినా అలాగే పడుకుంటావు నువ్వు.
బయట చూస్తేనేమో వర్షం, అబ్బో ఫుల్ వర్షం పడుతుంది.
చాలులే నీ యాక్టింగ్ ఇంకా ఆపే.
మంపెక్కి ఇంకొక పది నిమిషాలు పడుకుందామని పడుకున్నా. ఆ పది నిమిషాలు కాస్త ఒక గంట అయిపోయింది.
మీ అమ్మకన్నా తెలియాలి కదా. అయ్యో పిల్లలు ఆరింటికి ఎనిమిదింటికి లెగాలి, మీ అమ్మ ఎక్కడికి వెళ్తామని అడగాలి కదా.
వాళ్ళు వాళ్ళు అరుస్తూనే ఉంటారు, నేను దుప్పటి తీయను.
నీలానే మా వాళ్ళని కూడా నవ్విస్తా. నాకు ఒక పది నిమిషాలు టైం ఇయ్యి, నాకు రాత్రి అంతా నిద్ర రాలేదని చెబుతా. అప్పుడు ఇంక వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయరు.
ఏ ఎందుకు రాలేదు? లవర్లతో ఫోన్లు చేసుకుంటా కూర్చున్నావు అని అడగాలి ఇప్పుడు మరి.
ఇదే యాక్టింగ్లు అంటే అసలు నీకు.
అదే మరి యాక్టింగ్ అంటే అదే.
ఫోన్ చూసుకుంటా కూర్చుంటున్నా ఈ మధ్య నేను, ఫోన్ ఎక్కువైపోయింది.
ఎక్కువ అయిపోతుంది, అన్నీ ఎక్కువ అయిపోతాయి నీకు.
అదేంటిది
నీకు అనవసరం. అదేంటి ఇదేంటి అన అనుకో.
చపాతీనా? ఎప్పుడు వండినావు?
రాత్రి తిందాం అనుకున్నాను, తినలేకపోయింది.
నీ వంట రూమ్ బాగుంది. ఈరోజు ఒక్క దోశనా రెండా?
ఒకటే
అదెందుకు అనుకో, ప్లేట్ మార్చును.
ఒకటే మరి ఒకటే నువ్వే కదా ఒకటేనన్నప్పుడు అయ్యా దిష్టి తగిలింది.
నేను ఒకటన్నందుకు రెండైనాయి అయ్యి, నేను ఒకటన్నందుకు రెండైనాయి.
అది అది కరెక్ట్. అవును కరెక్ట్గా చెప్పావు. ఏదైనా మొక్క ఇడుస్తూనే కదా తినేది ఎవరైనా, అంతే.
అది కాదు, నేను నీకు వీడియో తీస్తున్నప్పుడు నీకు టెన్షన్ అవుతుంది ఎందుకో. నువ్వు వీడియో లేనప్పుడు బాగా బాగా చేస్తున్నావు.
నాకు టెన్షన్ అనేది ఉంటే నేను ఎలా బతకను ఇక్కడ హైదరాబాద్లో.
మరి రెండు ముక్కలు ఎందుకు అయింది అది?
అది ఏగలేదు పక్క
సరేలే, నువ్వు చెప్పిందే నేను నమ్ముతా.
నమ్ము లేక మాని
ప్లేట్ కడుక్కొని రా, లేకపోతే తిన్ను.
మాని మాని మరి
ఎవరిని బెదిరిస్తున్నావు అంటది చూడండి ఇప్పుడు.
నేను బెదురుతున్నావేంటి?
ఎవరిని బెదిరిస్తున్నావు?
నేను కడగటం మీరు అక్కడ ముక్కలు ఉంటే అడ్డడిపోతే తీస్తున్నాను.
నాకేమన్నా నష్ట
ఈ లోపల నీకు కంగారు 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 కంగారు.
నాకేమన్నా నష్ట నాకేమన్నా నష్టమా అంటది చూడండి.
మరి అవునంతే, నాకు నష్టం. మరి మాట మానేస్తే నీ ముడ్డే మాడుతుంది. ఇద్దరు అమ్మలు ఉన్నారు కదా, అక్కడ మింగేస్తా వెళ్ళి. ఇంకా మాట ఒకళ్ళు అయితే కష్టం తెలుసు.
ఇంకా అమ్మలు పెరిగిపోయినారు ఇప్పుడు. రేవతి అమ్మ ఉంది, ఇంకా చాలా అమ్మలు పెరిగిపోయినారు ఇప్పుడు. రానా అన్న ఇంటికి అంటున్నారు కానీ నేనే కుదరకపోవట్లా.
వెళ్ళు, ఎవరు వద్దున్నారు ఇప్పుడు నిన్ను?
ఇంకా అమ్మలు నీకంటే ఎక్కువ పెడతారు నాకు.
అబ్బో చాలా పడతారు, నా రుచి ఎవరికీ రాదు, అర్థమైందా? పన్నెండు అమ్మలు ఉన్నారు కరెక్ట్, నేను కాదని అన్ను, నా టేస్ట్ ఎవరికీ రాదు.
అంతేనంటావు. నీ చేతి టేస్ట్ టేస్టే
ఒకటే, ఇంక రెండోది లేదు పిండి.
కనకం. అన్యాయం ఇది అసలు.
కనకు కనకం లేదు, మడకం లేదు, తిను.
ఇంకొకటి
లేదు పిండి.
మెల్లగా మెల్లగా ఆ కిటికీ తీసుకుంటే నీకు గాలి ఆడుతూ ఉంటుంది.
ఏది అది అన్ని అడ్డున్నాయి కదా, వద్దు చలికి ఇంకెందుకు కాలట్లేదా?
లే లేదు, అది తీస్తే నీకు ఈ పొగలు అనేది బయటికి వెళ్ళిపోతాయి, నీకు వంట చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే అలాగే.
ఇదేంది కనుక నిజంగానే మొత్తం పిండి అయిపోగొట్టిను.
ఓ లొట్లేను, నువ్వు మింగేస్తావని. నిన్న మింగేవా?
ఆరు బజ్జీలు మింగావు. వాళ్ళు ఇంకోసారి మనకి ఏం వంటలు కానీ అవి సరుకులు ఎవరు ఇంకా ఈ సరుకులు వచ్చి మింగేస్తున్నారు.
కనుక కనుక నువ్వు నిజంగానే కాదు కనుక నువ్వు నిజంగానే ఏంది?
ఏంటి నిజంగానే ఏంటి ఏంటి
నువ్వు నిజంగానే ఏంది అసలు వేయలేదు,
ఏంటి వేయపోవడం ఏంటి మరి?
ఒక్క దోషనే వేసినవేంది?
ఒకటే ఒకటి నాకు ఒకటి నీకు.
అదేంది కనకం?
అదే మింగకుండా రెడీగా వచ్చేస్తున్నావా? అక్కడ అమ్మో పెట్టేస్తుంది అంటున్నావు, మరి పెట్టడం లేదా
నువ్వు డిఫరెంట్ చేస్తున్నావుగా కనకం.
ఏంటి?
నువ్వు పెసరట్లు వండుతావు, చేప పులుసులు వండుతావు, చికెన్లు వండుతావు, మటన్లు వండుతావు, తలకాయ కూరలు వండుతావు.
నువ్వు అలా పూర్ణ నాకని చెప్పాను
అవన్నీ వండుతా ఉంటే ఇంకెక్కడ రుచి మరిగి ఇంకా రుచి మరిగిన పిల్లి ఇంట్లో ఏడ తింటది చెప్పు.
నిజంగా నీకు పడ్డా? అలాగే మరి నీ పేరు ఆవిడ చెత్తములు ఆవిడ పెట్టారు నీ పేరు. నేను ముందే పెట్టాను, ఆ పిల్లి అలవాటు పడిపోయింది మానదు అని అంటారు వాళ్ళు. అదే అంటున్నారు, ముడ్డు కడిగేటం ఒక్కటే తీకి లేదండి, వాడు మొత్తం తీసేసుకుంటున్నాడు. ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చేస్తే మీరు ఒక యాభై
లచ్చలు లచ్చలు వచ్చి ఇల్లు కడుతున్నాడా బంజారా హిల్స్లో ఇల్లు కడుతున్నా నేను.
యాభై వేలు అడగండి మీరు అన్నాడు. నువ్వు ఎలాగే కట్టేస్తావు, కంగారు పడుకు మరి, సరిగ్గా ఉంటే ఎలాగే కడతావు, ఒక రూపాయి కూడా లేకుండా.
ఉమ్. ఇల్లు కడుతున్నా, ఆ ఇల్లు శంకుస్థాపనానికి నిన్ను పిలుస్తా, దా వచ్చి కొబ్బరికాయ కొట్టిపోదు.
ఓకే ఓకే మరి రూమ్ ఇచ్చే అయ్యో మాడిపోతున్నాడు.
ఓ my God, ఓ నేనా చేసింది కనకం?
ఒకటి చెయ్యు, నేను తినాలా అనుకున్నది మాడిపోతుంది. నేను అందరికీ పెడతాను, నాన్న కేకేసి ఎవరు పెట్టరు. ఈ కూతురమ్మలు ఇస్తున్నారు కాబట్టి వండుకుంటున్నాను, కానీ నన్ను పెట్టిందని నన్నే పిలవరు.
ఎందుకంటావు అట్లా?
అలా జాతకం, నా జాతకంలో అలా లేదు. మనం బాధపడకూడదు, అందుకే మనకు చేతనని చేతులు తినాలి.
ఉమ్.
నో.